Hi friends, welcome back to my channel. ఎక్కడున్నాను తెలుసా? మేమైతే విజయవాడ వెళ్తున్నాం అనమాట. మా పాపకి పుట్టుదల తీయించాలి. ఆల్మోస్ట్ అది పుట్టినప్పుడు అయితే మొక్కున్నాము. ఇంకా ఈ రోజు అయితే కుదిరింది. సడన్గా ప్రయాణం స్టార్ట్ అయిందనమాట. ఓకే, మీరైతే చూస్తుండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఇంకా మధ్యలో మేము టిఫిన్ చేద్దామని ఆగామన్నమాట. ఎక్కడ ఆగామంటే ఎర్రవరంలో ఆగాము. యాక్చువల్లీ మేము ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకేం తినలేదు కదా అనేసి అయితే చపాతీలు తెచ్చేసుకున్నాము. మాతో పాటు ఇద్దరు ముగ్గురు భవానీలు కూడా వచ్చారనమాట. మొత్తానికైతే అందరం టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఫైనల్లీ విజయవాడ అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసాము. తర్వాత మళ్ళీ ఆలోచించామన్నమాట, ముందు పాపకు తల తీయించాలి కదా, తల తీయించిన తర్వాత స్నానం చేయించాలనేసి మళ్ళీ తల తీయించే దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, కేశఖండనశాల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చాలాసేపు వెతుక్కున్నామన్నమాట, ఎక్కడ తీస్తున్నారు ఎక్కడ తీస్తున్నారు అనేసి. మొత్తానికైతే ఇక్కడైతే తల తీస్తున్నారని తెలిసిందనమాట. ఇంకా ఫైనల్లీ మా వారైతే టికెట్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా టికెట్ తీసేసుకున్నామన్నమాట. ఇంక మా పాపకి తల తీయించడానికి అయితే వెళ్తున్నాము. చూడండి ఇక్కడ మా పాప ఎలా ఏడుస్తుందో, అంటే తల తీసేస్తారనేసి ఒకటే గోలన్నమాట, నా తల తీయొద్దు నా తల తీయొద్దు అనేసి. ఇంక మేమైతే తల తడిపి అయితే తీసుకొచ్చామన్నమాట. బ్యాండ్లు అయితే పెట్టేస్తున్నారు. అస్సలు మా పాప మొహం ఎలగలేదన్నమాట, పాపం ఏడుస్తూ కూర్చుంది. మొత్తానికి ఏదోలా తిప్పలపడి అయితే తలనీలాలు అయితే అర్పించామన్నమాట. ఇంకా నెక్స్ట్ స్నానాలు చేసి అయితే దర్శనంకి అయితే వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బ్యాగ్స్ తీసుకుంటున్నారనమాట. అంటే దర్శనంకి వెళ్ళేటప్పుడు బ్యాగ్స్ ఇక్కడ ఇచ్చేసి వెళ్ళాలన్నమాట. టోకెన్స్ అయితే ఇస్తున్నారు. ఇంకా మేము కూడా లైన్లో నించొని అయితే మా బ్యాగ్స్ అయితే ఇచ్చేస్తున్నాము. చూడండి, అసలు ఖాళీ లేదనమాట, ప్రతి దగ్గర రష్గానే ఉంది. ఎవరైతే ముందుగా ఉంటున్నారో వాళ్ళ పనే బేగ అవుతుందన్నమాట. మొత్తానికైతే మేము లైన్లోకి అయితే వచ్చేసాము. ఇంకా దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇంకా మేము దసరా మరుసటి రోజు వెళ్ళాము కదా, అప్పుడు కొంచెం పర్వాలేదన్నమాట, ఫ్రీగానే వెళ్ళాము దర్శనంకి. దసరా రోజు అయితే మరీ రష్గా ఉందంట, అసలు మనుషులు కదలడానికి కూడా వీలు లేకుండా ఉందంట దసరా రోజు అయితే. మొత్తానికైతే కొండ మీదకి వచ్చేసామన్నమాట మేము. వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఏం జరిగిందంటే మేము పిల్లలతో ఉన్నామనేసి మమ్మల్ని పక్క నుంచి వెళ్ళమన్నారనమాట పోలీసులు. అంటే లైన్లో వెళ్తే పిల్లలు కింద పడిపోతారు, ఏమైనా జరుగుతుందనేసి మాకు పక్క నుంచి దారి ఇచ్చారనమాట వెళ్ళమనేసి. ఇంకా ఫ్రీగా అయితే వెళ్ళిపోయాము. ఫైనల్లీ గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
గుడి లోపల చూడండి, చాలా బాగా డెకరేట్ చేశారనమాట. నాకైతే చాలా నచ్చింది. అండ్ ఎక్కడికక్కడ ఫెసిలిటీస్ కూడా అలానే అరేంజ్ చేశారు. ఇంకెక్కడికక్కడ వాటర్ ప్యాకెట్స్ ఇస్తూ ఉండేవారు. పోలీసులు కూడా ఎక్కడికక్కడ చూసుకుండేవారు అనమాట. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారా, లేకపోతే ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా, భవానీలు ఉన్నారా, అందరినీ కూడా చాలా బాగా ట్రీట్ చేసేవారు. చూస్తున్నారు కదా, ఆ రోజు అమ్మవారి అవతారం వచ్చేసి రాజరాజేశ్వరి దేవి అవతారం అన్నమాట. ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాము లైన్లో నించోడానికి, అక్కడ ఖాళీ లేదనమాట. ఇంకా మొత్తానికైతే లైన్లో వెళ్తున్నాము. గుడి లోపలికైతే వచ్చేసామన్నమాట. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను అనమాట ఆ లైట్స్కి, ఆ డెకరేషన్కి. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాము. నిజంగా ఇసుక వేస్తే ఇసుక రాలరు అన్నట్టు ఉంటారు కదా, అంత జనం ఉన్నారనమాట. ఇంకా భవానీలు కూడా మాలలు చాలా ఎక్కువ వేసుకున్నారు, ఎక్కడా ఖాళీ లేదనమాట. ఇంకా ఫైనల్లీ కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాము. మీదన ఎక్కడా కూడా కొబ్బరికాయ కొట్టడానికి అవకాశం కూడా లేదనమాట, కిందనున్నాయి, ఇంకా అక్కడైతే కొట్టాము. ఇక్కడ మా పాప చూడండి ఎలా చూసుకుంటుందో, నా తల ఏది అన్నట్టు. అంటే తల తీస్తారు కదా, ఏదో ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ కూడా ఖాళీ లేదనమాట, ఎక్కడ చూసినా జనమే ఉన్నారు అసలు. ఇంకా ఒక మనిషికి ఒక బాక్స్ ఇస్తున్నారనమాట. కొంతమంది చాలా ట్రై చేస్తున్నారనమాట, ఇంకో బాక్స్ ఇస్తారేమో తెచ్చుకుందాం అనేసి, కానీ అక్కడ మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉందన్నమాట. ఇంకా మేము కూడా మెల్లిగా ఓపికగా లైన్లో అయితే నించున్నాము ఇంకా ప్రసాదం కోసం అయితే. ఫైనల్లీ నేను ఒక బాక్స్, మా వారు ఒక బాక్స్ అయితే తెచ్చామన్నమాట ప్రసాదాలు. ఇంకా పైన దర్శనం అయితే అయిపోయింది. ఇంకా గుడి అంతా చూసామన్నమాట. ఇంక ఇప్పుడు కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఈ సంవత్సరం దసరాకి దుర్గాదేవిని దర్శించుకోవడం చాలా మంచిదన్నమాట. ఇంకా మేము కూడా అనుకోకుండా దర్శించుకున్నాము. ఇక్కడ మా వారైతే తాళ్ళు కొన్నారనమాట, అంటే చేతికి కట్టుకుంటాం కదా అమ్మవారి తాళ్ళు. నిజంగా ఎక్కడ చూసినా భవానీలే అన్నమాట. చాలా ఎక్కువ మంది మాలలు వేశారు ఈ సంవత్సరం. చూస్తున్నారు కదా, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. అమ్మవారి దర్శనానికి లైన్ కూడా కింద నుంచి కొండ మీద వరకు పెట్టారనమాట. ఇంక ఇదంతా షాపింగ్ ప్రపంచం అన్నమాట. అంటే తాళ్ళు అవి ఇవి, ఉంగరాలు అవి ఇవి, బొమ్మలు ఇవన్నీ ఉంటుంటాయి కదా. నెక్స్ట్ మేము కిందకు వచ్చేసి వ్యూ బాగుందని అయితే ఒక చిన్న వీడియో తీసామన్నమాట. అంటే కొండ మీద అమ్మవారి గుడి అండ్ ఇటు సైడ్ కృష్ణానది, ఈవినింగ్ టైంలో వ్యూ అయితే చాలా బాగుంది. ఇంక ఇదన్నమాట మన విజయవాడ ట్రిప్ వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. బాయ్. హైప్ కూడా ఇవ్వండి.